మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రభాస్ సుజీత్ కాంబినేషన్ లో తెరకెక్కిన సాహో సినిమా బాలీవుడ్ ఇండస్ట్రీలో హిట్ గా నిలిచినా తెలుగు ప్రేక్షకులను నిరాశపరిచింది. సుజీత్ చేసిన కొన్ని తప్పుల వల్లే ఈ సినిమా ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేదు. ఈ సినిమా లార్గో వించ్ సినిమాకు ఫ్రీమేక్ అని కామెంట్లు వ్యక్తమయ్యాయి. అయితే సుజీత్ చేసిన తప్పు నాగ్ అశ్విన్ చేయడం లేదుగా అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తుండగా ఆ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. నాగ్ అశ్విన్ డైరెక్షన్ లో తెరకెక్కిన కల్కి 2898 AD cinema మరో 4 వారాల్లో రిలీజ్ కానుంది. బుజ్జి పాత్ర ద్వారా నాగ్ అశ్విన్ సినిమాపై అంచనాలు పెంచేస్తున్నారనే సంగతి తెలిసిందే. సాహో సినిమాకు ముందు ఆ సినిమాలో చూపించిన సిటీ గురించి పూర్తి వివరాలతో చెప్పాలని నాగ్ అశ్విన్ భావించారని, అయితే ఆ పబ్లిసిటీ సినిమాకు మైనస్ అవుతుందేమో అని భావించి వెనక్కు తగ్గారని సమాచారం. అయితే నాగ్ అశ్విన్ మాత్రం కల్కి movie ఎలా ఉండబోతుందో ఒక్కొక్క అప్డేట్ ద్వారా క్లారిటీ ఇస్తూ ఈ సినిమాపై అంచనాలను పెంచేస్తున్నారు. ఈ విధంగా చేయడం ద్వారా కల్కి movie సినిమాపై అంచనాలు అంతకంతకు పెరుగుతున్నాయి. సుజీత్ సైతం దర్శకుడిగా ఒక్కో మెట్టు ఎదుగుతూ తన ప్రతిభను చాటుకుంటున్న సంగతి తెలిసిందే. నాగ్ అశ్విన్ కెరీర్ ప్లానింగ్ బాగుందని కామెంట్లు వినిపిస్తున్నాయి. నాగ్ అశ్విన్ మరో రాజమౌళి అని కొంతమంది సోషల్ మీడియా వేదికగా అభిప్రాయం వ్యక్తం చేస్తుండగా ఆ అభిప్రాయం నిజమో కాదో తెలియాలంటే మాత్రం మరికొన్ని రోజులు ఆగాల్సిందేనని చెప్పవచ్చు. నాగ్ అశ్విన్ కు ఫ్యాన్ ఫాలోయింగ్ ఊహించని స్థాయిలో పెరుగుతోందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.